FAME 3 scheme కొత్త అప్డేట్, మార్కెట్లోకి బజాజ్ చేతక్ కొత్త electric scooter వేరియంట్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హర్యానాకు చెందిన జీలియో కంపెనీ వాళ్ళు Eva, Eva Eco, Eva ZX Plus అనే electric scooter వేరియంట్స్ అయితే మార్కెట్లో తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా నో లైసెన్స్ సెగ్మెంట్ కేటగిరీ కిందకు వచ్చే electric scooter వేరియంట్స్. వీటిలో రెండు రకాల బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ తో, అలానే లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ తో. స్టార్టింగ్ ప్రైస్ అంటే లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ తో 56,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ నుంచి హైయెస్ట్ 90,000 రూపాయల వరకు అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. డిజైన్ పరంగా చూసినట్లయితే మార్కెట్లో మన చైనీస్ సంబంధించిన స్కూటర్ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో సిమిలర్ గానే కనిపిస్తాయి అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. ఇవి వచ్చి నో లైసెన్స్ నో రిజిస్ట్రేషన్ కాబట్టి వీటిలో మనకి లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్స్ అయితే యూస్ చేస్తున్నారు. దాంతో పాటుగా టాప్ స్పీడ్ వచ్చి 25 నుండి 30 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. Anti theft alarm, reverse mode option, ఇటువంటి ఫీచర్స్ కూడా electric scooter లభిస్తాయి. సో రేంజ్ వచ్చి స్టార్టింగ్ 55 నుండి 60 కిలోమీటర్ల రేంజ్ స్టార్ట్ చేస్తున్నారు. హైయెస్ట్ వచ్చి 100 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇక వీళ్ళు యూస్ చేస్తున్న లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ కి సంవత్సరం లేదా 10,000 కిలోమీటర్ల వారంటీని ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మహేంద్ర కంపెనీ వాళ్ళు యువో టెక్ ప్లస్ అనే ఒక ట్రాక్టర్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. ఇప్పటివరకు మనం ట్రాక్టర్లను చూసినట్లయితే డీజిల్తో నడిచే ట్రాక్టర్లు చూసాం, ఈవెన్ సిఎన్జితో నడిచే ట్రాక్టర్లు చూసాం. కానీ ఫస్ట్ టైం వీళ్ళు సిబిజితో నడిచే ట్రాక్టర్లు అయితే తీసుకొచ్చారు. అంటే సిబిజి అంటే కంప్రెస్డ్ బయోగ్యాస్ అనమాట. సో సిఎన్జితో పోల్చినట్లయితే మరింత ఎకో ఫ్రెండ్లీగా ఈ ట్రాక్టర్లు అయితే వర్క్ చేస్తాయని చెప్తున్నారు. సో తక్కువ కాస్ట్తో ఈ ట్రాక్టర్లు అయితే నడుస్తాయని చెప్తున్నారు. కంపేర్డ్ విత్ డీజిల్ ట్రాక్టర్లు ఇంజిన్తో సాయంతో కంపేర్ చేసుకుంటే కనుక. ఇక వీటిని పవర్ పరంగా చూసుకున్నా కూడా సిమిలర్ పవర్తో అయితే ఈ ట్రాక్టర్లు అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. తాజాగా మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో ఒక ఎక్స్పో జరిగితే అక్కడైతే ఈ యువో టెక్ ప్లస్ అనే ఒక ట్రాక్టర్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. బట్ మార్కెట్లోకి ఎప్పుడు ఈ ట్రాక్టర్ని తీసుకొస్తారనే సమాచారం అయితే ఇంకా వెల్లడించలేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే FAME 3 సంబంధించిన అప్డేట్ వచ్చి సెప్టెంబర్ మధ్య భాగంలో ఉండే అవకాశం ఉంటుందని NDTV report ఏది చెప్తుందంటే, మన ప్రీవియస్గా తెలిసిందే మనకి EMPS scheme ఏదైతే ఉందో దాన్ని సెప్టెంబర్ వరకు అయితే పొడిగించడం జరిగింది. మన బడ్జెట్ సెషన్లో అయితే FAME 3 సంబంధించిన సబ్సిడీ ప్రకటనలు వస్తాయి, FAME 3 scheme సంబంధించిన ప్రకటన ఉండే అవకాశం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ దాన్ని అప్పట్లోనే ఇతరుల మంత్రులు ఏం చెప్పారంటే ఇప్పట్లో కాదు, మన బడ్జెట్ అయిపోయిన తర్వాత సెపరేట్గా దీని గురించి అప్డేట్ ఇస్తామని చెప్తున్నారు. తాజాగా వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఇతర మినిస్ట్రీస్ అందరితో చర్చలు జరిపిన తర్వాత అసలు FAME 3కి ఎంత బడ్జెట్ కేటాయించాలనే సమాచారం వచ్చి సెప్టెంబర్ నెలలో అంటే సెప్టెంబర్ మధ్య భాగంలో దీని గురించి అప్డేట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక సెప్టెంబర్ 30 తారీఖు కల్లా అయితే EMPS scheme కూడా ముగియబోతుంది. సో ఈ టైంలో వస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత EMPS స్కీమ్ని పొడిగిస్తారా లేదంటే FAME 3 స్కీమ్ని కొత్తగా లాంచ్ చేస్తారా అనేది మనకి సెప్టెంబర్ నెలలోనే తెలియబోతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బజాజ్ కంపెనీ వాళ్ళు తమ కొత్త electric scooter వేరియంట్ అయితే మార్కెట్లో లాంచ్ చేశారండి. ఈ electric scooter పేరు బజాజ్ Chetak Blue 3202 అనే పేరుతో అయితే లాంచ్ చేశారు. ఈ electric scooter ప్రజెంట్ ఆఫర్ చేస్తున్న అర్బన్ వేరియంట్ కన్నా తక్కువ ధరకే లభిస్తుంది అనమాట.
ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని 1,15,000 రూపాయలకి అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారు. కాకపోతే ఈ బజాజ్ చేతక్ బ్లూ అనే electric scooter వేరియంట్ అయితే ప్రజెంట్ మనకి కేవలం ఫ్లిప్కార్ట్లో మాత్రమే అందుబాటులో ఉందండి. డైరెక్ట్ చేతక్ వెబ్సైట్లో అయితే ఈ స్కూటర్లు అయితే అందుబాటులో లేదు. ఇక చేతక్ బ్లూలో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే ఇందులో 3.2 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 137 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు అనమాట. సో బజాజ్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా సెల్స్ అయితే వీళ్ళు సోర్స్ చేశారని చెప్తున్నారు. ప్రీవియస్గా వాడే సెల్స్తో పోల్చుకున్నట్లయితే ఎక్కువ ఎనర్జీ డెన్సిటీ వచ్చే సెల్స్ని అయితే రీప్లేస్ చేసామని చెప్తున్నారు. అందువల్ల ఎక్కువ రేంజ్ అనేది ఈ చేతక్ బ్లూ వేరియంట్ అయితే పాసిబిలిటీ అవుతుంది అనమాట. సో ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో వచ్చి టాప్ స్పీడ్ వచ్చి 63 కిలోమీటర్ల నుంచి 73 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. వేరియంట్ పరంగా అంటే మళ్ళీ టెక్ ప్యాక్ తీసుకుంటే స్పీడ్ అనేది వేరియబుల్ అవుతుంది అనమాట. వచ్చే 1-2 వారాల్లో అయితే ఫ్లిప్కార్ట్ ప్లాట్ఫామ్ ద్వారా అయితే బజాజ్ కంపెనీ వాళ్ళు ఈ స్కూటర్ని అయితే సేల్ ప్రారంభించబోతున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే BGauss కంపెనీ వాళ్ళు తమ RUV 350 electric scooter యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మహారాష్ట్రలోని చేకన్ ప్లాంట్లో అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఇక RUV 350 electric scooter చూసినట్లయితే ఒక off roader type electric scooter అనమాట. 16 ఇంచుల టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో అయితే 135 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. అలానే 75 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. వేరియంట్స్ ప్రకారంగా electric scooter స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1,00,000 రూపాయల నుంచి 1,30,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే ఇంకా తక్కువ రేంజ్ వేరియంట్ కూడా ఆఫర్ చేస్తున్నారు అనమాట. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఆధారంగా అయితే డిఫరెంట్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశంలో అత్యంత వేగంగా స్వాప్ అయ్యే ఎలక్ట్రిక్ బస్సును అయితే మార్కెట్లో తీసుకొచ్చారనమాట. ఇది ప్రవాస్ 4.0 అనే ఒక టెక్నాలజీ స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ కింద, ఇది సన్ మొబిలిటీ వాళ్ళ స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ అండి. ఇక బస్సు చూసుకున్నట్లయితే వీర వాహన్ అనే కంపెనీ వాళ్ళ ఎలక్ట్రిక్ బస్సును అయితే యూజ్ చేస్తున్నారు. అందులో ఉన్న బ్యాటరీ ప్యాక్ని స్వాప్ చేయడం కోసం సన్ మొబిలిటీ వాళ్ళు ఈ ప్రవాస్ 4.0 అనే ఒక స్వాపింగ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. ఇక ఈ స్వాపింగ్ టెక్నాలజీ వల్ల కేవలం 2 నిమిషాల టైంలోనే ఈ స్వాపింగ్ అంతా జరిగిపోతుంది అనమాట. ఫుల్గా ఛార్జ్ అయిపోయిన బ్యాటరీ ప్యాక్తో అయితే రీప్లేస్ చేస్తారు. అంటే ఒక్కొక్క బ్యాటరీ ప్యాక్ వచ్చి అప్ టు 300 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తారు అనమాట. అలానే electric bus లెంత్ చూసుకున్నట్లయితే 10.5 మీటర్ల లెంత్తో అయితే electric bus అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే BYD e6 electric car యొక్క టీజర్ని అయితే కంపెనీ వాళ్ళు లాంచ్ చేశారు. వాస్తవానికి BYD e6 electric car వచ్చి 2021 సంవత్సరం నుంచి అయితే భారతదేశ మార్కెట్లో అందుబాటులో ఉంది. బట్ ఇది B2B segment కింద అయితే అందుబాటులోకి రావడం జరిగింది. ఇప్పుడు B2C segment కూడా BYD company వాళ్ళు లాంచ్ చేయడానికి రెడీ అవుతున్నారు అనమాట. ఇందులో వచ్చి మనకి LED lighting system కానీ, 17 అంగుళాల ట్యూబ్లెస్ టైర్ సిస్టమ్ కానీ, అలానే బ్యాటరీ ప్యాక్లో కూడా 2 రకాల బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. హైయెస్ట్ వేరియంట్ వచ్చి 530 కిలోమీటర్ల రేంజ్ వరకు అయితే ఎలక్ట్రిక్ కార్లో రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. సో ఈ సెప్టెంబర్ నెలలోనే BYD company వాళ్ళు e6 electric కార్ని లాంచ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కబీరా మొబిలిటీ కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ వన్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగిందండి. కబీరా మొబిలిటీ కంపెనీ వాళ్ళు అయితే ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అంటే ఎలక్ట్రిక్ బైక్స్ అయితే తయారు చేసే కంపెనీ అనమాట. ప్రధానంగా KM 3000, KM 4000 వంటి స్పోర్ట్స్ బైక్ లుక్ డిజైన్తో ఉంటాయి ఎలక్ట్రిక్ బైక్స్ అనమాట. ఇవి రేంజ్ కూడా 120 నుంచి అప్ టు 150 కిలోమీటర్ల వరకు రేంజ్ ఉన్న ఎలక్ట్రిక్ బైక్స్. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఎలక్ట్రిక్ వన్ అనే ఒక కంపెనీ వాళ్ళతో టై అయిపోయారు. అంటే కబీరా మొబిలిటీ కంపెనీ వాళ్ళకి సంబంధించిన సర్వీస్ అన్నింటినీ కూడా ఎలక్ట్రిక్ వన్ ప్లాట్ఫామ్ ద్వారా అందిస్తారనమాట. వీళ్ళు ఎక్కడైనా బైక్ వేరే చోట కస్టమర్ కొనుక్కున్నా కూడా ఎలక్ట్రిక్ వన్ సంబంధించిన డీలర్షిప్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ సెంటర్ దగ్గర కస్టమర్స్ అయితే సర్వీస్ అయితే చేయించుకోవచ్చు. అందుకోసమే వీళ్ళు సర్వీస్ కోసం అనేది వీళ్ళతో టైఅప్ అయినట్టుగా చెప్తున్నారు. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే మహేంద్ర కంపెనీ వాళ్ళు BE 05 electric car సంబంధించిన ఫొటోస్ అనేవి లీక్ అవడం జరిగిందండి. మహేంద్ర కంపెనీ వాళ్ళు సరికొత్త డిజైన్ తో అయితే ఈ ఎస్యూవీ electric car అయితే డెవలప్ చేస్తున్నారు. సి షేప్ లో ఉన్న ఎల్ఈడి లైట్స్ తో పాటుగా డిఆర్ఎల్స్ తో అయితే electric car అయితే అందుబాటులో ఉండబోతుంది. ఇక ఈ electric car లో మాక్సిమం ఉంటే 500 కిలోమీటర్ల వరకు రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మహేంద్ర కంపెనీ వాళ్ళు మోస్ట్లీ 2025 సంవత్సరం సెకండ్ హాఫ్ లో అయితే electric car మార్కెట్లో లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రైస్ కూడా 18 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో మార్కెట్లోకి లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. ఇవి లేటెస్ట్ టీవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ టీవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.